2 వారాల క్రితం జరిగిన పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా pakistan పాక్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్లోని 9 ఉగ్రవాద స్థావరాలే లక్ష్యంగా భారత్ మెరుపుదాడి చేసింది. దీనికి ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టారు. మే 7వ తేదీ అర్ధరాత్రి 1:44 విడుదల చేసిన ప్రకటనలో రక్షణ మంత్రిత్వ శాఖ ఈ దాడులను లక్ష్యపూర్వకమైనవి, ఉద్రిక్తతను పెంచినవి అని అభివర్ణించింది. కేవలం ఉగ్రవాదులను టార్గెట్ చేసుకుని ఈ దాడులు చేసినట్లు భారత్ ప్రకటించింది. ఈ ఆపరేషన్లో ఫ్రెంచ్కు చెందిన రాఫెల్ యుద్ధ విమానాలను ఉపయోగించారు. అయితే ఎన్ని రాఫెల్ యుద్ధ విమానాలు వినియోగించారన్న విషయం మాత్రం వెల్లడించలేదు. కానీ స్కాల్ప్ క్రూయిజ్ క్షిపణులు, హామర్ మందుగుండు సామగ్రిని ఉపయోగించినట్లు రక్షణ భద్రతా వర్గాలు ధృవీకరించాయి. ఆపరేషన్ సింధూర్ భారత వైమానిక దళం, సైన్యం, నౌకాదళం సంయుక్తంగా నిర్వహించిన ఆపరేషన్. ఈ ఆపరేషన్లో పాల్గొన్న పైలట్లందరూ సురక్షితంగా ఉన్నారని వర్గాలు ధృవీకరించాయి. ఆపరేషన్ సింధూర్లో రాఫెల్ పాత్ర. రాఫెల్ ఒక బహుళ ప్రయోజన యుద్ధ విమానం. ఆపరేషన్ సింధూర్లో క్షిపణి విన్యాసంలో కీలక పాత్ర పోషించింది. దీని ఆధునిక డిజైన్ సామర్థ్యాలు ఆధునిక యుద్ధాలకు ఎంతో దోహదపడతాయి. బహుముఖ విమానంగా రాఫెల్ గాలి నుంచి గాలికి, గాలి నుంచి నేలపైకి దాడులు చేయగలదు. స్కాల్ప్ హామర్ క్షిపణుల విన్యాసం. ఆపరేషన్ సమయంలో ఇది స్కాల్ప్ ఈజీ లాంటి ఖచ్చితమైన మార్గదర్శక మందుగుండు సామాగ్రితో సహా వివిధ క్షిపణులను మోసుకెళ్లింది. స్కాల్ప్ అనేది దీర్ఘశ్రేణి గాలి నుంచి ప్రయోగించే ఆయుధం. ఇది బంకర్లు, ఉగ్రవాద మౌలిక సదుపాయాలు లాంటి స్థిర లక్ష్యాలను ఛేదించడానికి రూపొందించారు. ఇంకా అధిక ఖచ్చితత్వం, మాడ్యులర్ డిజైన్కు ప్రసిద్ధి చెందిన Hammer highly agile modular munition extended range వ్యవస్థను కూడా ఈ మిషన్లో ఉపయోగించారు. ఫ్రెంచ్ అభివృద్ధి చేసిన హమర్ అనేది అన్ని వాతావరణాల్లోనూ పనిచేసే స్మార్ట్ ఎయిర్ టు సర్ఫేస్ ఆయుధం. దీనిని లోతైన దాడులను నిర్వహించడానికి రూపొందించారు. రాఫెల్ అధునాతన ఏవియానిక్స్, ఖచ్చితత్వం, ఖచ్చితత్వాన్ని నిర్ధారించడం. AESA active electronically scanned array radar Spectra electronic warfare system వంటి అధునాతన ఏవియానిక్స్తో కూడిన రాఫెల్ అసాధారణమైన లక్ష్య గుర్తింపు, ట్రాకింగ్, క్షిపణి మార్గదర్శకత్వాన్ని నిర్ధారిస్తుంది. క్షిపణి విన్యాసాల సమయంలో అధిక ఖచ్చితత్వాన్ని సాధించడంలో ఈ సామర్థ్యాలు కీలకమైనవి. ఇది 14 హార్డ్ పాయింట్లలో 9.5 టన్నుల బాహ్య పేలోడ్లను మోసుకెళ్లగల సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఇది ఒకే మిషన్లో బహుళ క్షిపణులు లేదా భారీ ఆయుధాలను మోహరించడానికి అనుమతిస్తుంది.